Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము నా గురువర్యులు అనే పుస్తకంలో రెండవ చాప్టర్ అయినటువంటి వాతావరణం ఇందులోని అంశాలను ఈ వీడియోలో చదువుకుందాం. వాతావరణము. మాస్టర్ గారిది చాలా పురాతనమైన ఇల్లు. దానిలో కొన్ని భాగాలు 100 సంవత్సరాలకు పూర్వం కట్టినవి. ఆ తర్వాత నిర్మించిన కట్టడాలు కూడా ఈ మధ్యనే విదేశీ సందర్శకులకై నిర్మించిన అతిథి గృహం మినహాయించి 25 సంవత్సరాల పాతవే. మాస్టర్ గారి ఇల్లు చాలా పెద్దది, విశాలమైనది. ఎత్తైన ప్రహరీ గోడ, పడమటి గోడకు ఒక పెద్ద గేటు, దాని ప్రక్కనే ఒక చిన్న గేటు ఉన్నాయి. సాధారణంగా పెద్ద గేటు ఎప్పుడూ మూసే ఉంటుంది. వచ్చే వారందరూ ఆ చిన్న గేటునే ఉపయోగిస్తూ ఉండేవారు. లోనికి అడుగు పెట్టగానే విశాలమైన ప్రాంగణంలోనికి ప్రవేశిస్తాము. దానిలో మూడవ వంతు ప్రదేశాన్ని ఎత్తు చేసి దానిపై ఇటుకలు పరిచారు. ఆ ప్రాంగణాన్ని దాటి ముందుకు వెళితే వరండాలోనికి ప్రవేశిస్తాము. మాస్టర్ గారు, అభ్యాసులు రోజూ ఎక్కువసేపు గడిపేది ఇక్కడే. గేటుకు అభిముఖంగా మాస్టర్ గారి వాలు కుర్చీ ఉంటుంది.
మాస్టర్ గారు కుర్చీలో కూర్చుని ఉంటే ఆయనకు ఎదురుగా గేటు కనిపిస్తుంది. అభ్యాసీలు ఆయన వైపు తిరిగి కూర్చుని ఉంటారు. నేను మొదటిసారిగా షాజహాన్పూర్ వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఎటువంటి ప్రత్యేకత నాకు కనిపించలేదు. కానీ 2-3 సార్లు వెళ్ళిన తరువాత ఆ ద్వారాన్ని దాటి లోనికి ప్రవేశించగానే పూర్తిగా భిన్నమైన మరో ప్రపంచంలో ఉన్నట్లు నాకు అనుభూతి కలిగింది. మాస్టర్ గారి ఇంటి ఆవరణలో గల వాతావరణం అపూర్వమైనది. వర్ణించనలవి కాని సూక్ష్మమైన ఆధ్యాత్మిక స్వభావాన్ని కలది. ఆ ఇంటి ఆవరణలోనికి ప్రవేశించేందుకై ద్వారాన్ని దాటుతూ ఉన్నప్పుడు 1-2 సార్లు నా హృదయంలో ఒక విధమైన కుదుపు కనిపించేది. బయట నుండి ఆ ఇంటి ఆవరణలోనికి అడుగుపెట్టేసరికి ఒక్కసారిగా చన్నీళ్ల కోనేరులో మునిగినంతగా మనస్సుకు ప్రశాంతత చేకూరుతుంది. వ్యక్తి ఎంత ఎక్కువ సున్నిత మనస్కుడు, సూక్ష్మగ్రాహి అయితే అంత ఎక్కువ అనుభూతిని పొందగలుగుతాడు. నేను మొదటిసారిగా షాజహాన్పూర్ వచ్చినప్పుడు ఒక సందర్శకునిలా చూసిపోదామని వచ్చాను. కాబట్టి నాకు ఎటువంటి తేడా తెలియలేదు. ఆ తర్వాత షాజహాన్పూర్ వెళ్ళిన ప్రతిసారి స్వగృహానికి తిరిగి చేరుకున్నట్లు ఉద్వేగము నాలో పొంగి పొరలేవి. నేను పదే పదే అక్కడికి వెళుతూ ఉండడంతో ఈ ఆనందానుభూతి ఇంకా ఎక్కువగా బలపడేది. చివరికి అది ఎంత శక్తివంతంగా మారిందంటే, నేను ఢిల్లీలో బయలుదేరేటప్పుడే తీవ్రమైన ఉద్వేగము మరింత ఎక్కువ కావడం ప్రారంభించి అది అంతకంతకు తీవ్రతరమై చివరికి నేను మాస్టర్ గారి ఇంట్లో కాలు పెట్టగానే అది ఎంతో సహజంగా సామరస్యంగా నాలో కరిగిపోయేది. ఈ అనుభూతికి తరచుగా నేను ఎంతగా చలించిపోయేవాడినంటే, మాస్టర్ గారిని కలుసుకోవడానికి వెళ్లే ముందు మనసును కుదుటపరుచుకోవడానికై కాసేపు ఆగేవాడిని.
ఈ రోజుల్లో నేను షాజహాన్పూర్కి మద్రాసులో బయలుదేరినప్పుడే ఈ విధమైన మనోద్వేగం నన్ను ఆవహిస్తుంది. ఉద్వేగంలా నా హృదయంలో అలా మొదలైన అశాంతి గమ్యం దగ్గరవుతున్న కొద్దీ అంతకంతకు ఎక్కువై ఒక్కొక్కసారి ఇంచుమించుగా భౌతికపరమైన గుండె నొప్పిగా పరిణమించేది. నేనొకసారి ఈ విషయాన్ని మాస్టర్ గారితో చర్చించాను. మాస్టర్ గారు నవ్వి, అవును, నీ పరిశీలన సరైనదే, చాలామంది ఇదే విధంగా చెప్పారు. కానీ ఇదంతా సున్నిత మనస్తత్వానికి సంబంధించిన విషయం అని నేనంటాను. ఈ సున్నితత్వాన్ని పెంపొందించుకొని ఎంతటి ఆనందాన్ని అనుభవించగలవో ఒకసారి చూడు. నిజంగా చెప్పాలంటే ఎక్కడకు వెళ్ళినా వ్యక్తి తనకు అనువైన వాతావరణాన్ని సృష్టించుకోవాలి. అది ఆధ్యాత్మికత్వానికి సంకేతం. ఒక సమర్థుడైన యోగికి దగ్గరగా నువ్వు కూర్చున్నప్పుడు శాంతిని, ప్రశాంతతను, నిశ్చలత్వాన్ని అనుభూతి చెందగలవు. ఎవరినైనా యోగి అని ఎలా గుర్తించాలి అని చాలామంది నన్ను ప్రశ్నిస్తుంటారు. అతనికి దగ్గరగా కూర్చున్నప్పుడు ఒక విధమైన శాంతిని అనుభవించినట్లయితే అతనిలో యోగికి ఉండవలసిన లక్షణాలన్నీ ఉన్నాయని నేను వారికి చెప్తూ ఉంటాను అని మాస్టర్ గారు అన్నారు. మాస్టర్ గారి వద్దకు వచ్చినప్పుడే ఈ తీవ్రమైన అశాంతి మాలో ఎందుకు కలుగుతోందో అని నేను ప్రశ్నించాను. అది శుభసూచకమే. అశాంతి కలగడం మంచిదే. లక్ష్యం పట్ల మనకు గల అంతర్గతమైన తపనను అది తెలియజేస్తుంది. నిజం చెప్పాలంటే పురోగమించిన అభ్యాసిలో ఈ అశాంతి ఎల్లప్పుడూ ఉంటుంది. కానీ అది లోలోపలనే దాగి ఉంటుంది. నా దగ్గరకు రావాలని నీవు అనుకున్నప్పుడు నీలో ఒక తీవ్రమైన ఆకాంక్ష పెంపొందనారంభిస్తుంది. ఆ ఆకాంక్ష కోరిన లక్ష్యాన్ని చేరుకునే వరకు ఒక అశాంతిగా మారుతుంది. కాబట్టి ఈ అశాంతిని మనము అనుభవిస్తాము. ఇప్పుడు ఇక్కడ వాతావరణాన్ని చూడు. ఇదెంతో అద్వితీయమైనది. దీనిలో అపూర్వమైనదేదో ఉంది అనేది దాదాపు అందరి అభ్యాసీల అనుభవం. ఇది లాలాజీ అనుగ్రహం. అటువంటి వాతావరణంలో అతి తక్కువ కాలంలో ఆధ్యాత్మికంగా ఎదగడం సాధ్యపడుతుంది.
మీరెక్కడికి వెళ్ళినా అటువంటి వాతావరణాన్ని సృష్టించుకోవాలి. అది చాలా సులువు. అప్పుడు బయటి ఆలోచనలు, బయటి వాతావరణము మీకు ఏమాత్రము కలవరాన్ని కలిగించవని తెలుసుకుంటారు. ఇది ఈత కొట్టే వ్యక్తి దానికి తగిన ప్రత్యేకమైన దుస్తులు ధరించడం లాంటిది. తన పరిసరాలను తనతో పాటే సముద్రపు లోలోతుల్లోకి తీసుకుపోతాడు. అతనికి సముద్రమంటే ఎటువంటి భయము ఉండదు అని మాస్టర్ చెప్పారు. మాస్టర్ గారితో కొన్ని సంవత్సరాలు ప్రత్యక్షంగా కలిసి గడిపిన తరువాత ఆయన సందర్శించే కొన్ని ప్రదేశాలకు కూడా వెళ్ళి నేను వారిని దర్శించుకోవడం ప్రారంభించాను. అక్కడ కూడా శాంతి, నిశ్చలతతో నిండిన వాతావరణాన్ని నేను గమనించాను. కానీ ఆయన అక్కడి నుండి వెళ్ళిపోగానే ఆ వాతావరణం మారిపోయేది. ఇలా ఎందుకు జరిగింది అని నేను వారిని అడిగినప్పుడు మాస్టర్ గారు నవ్వుతూ, అవును, నీవు చూసినట్లే మార్పు సంభవించింది. కానీ అది నా తప్పు కాదు. నేను ఎక్కడికి వెళ్ళినప్పటికీ అక్కడ ఎటువంటి వాతావరణాన్నైనా సృష్టిస్తాను. కానీ నేనా ప్రదేశాన్నించి విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత అక్కడి వారు దానిని నాశనం చేసుకుంటే నేనేం చేయగలను? అదే వాతావరణాన్ని చెక్కు చెదరకుండా రక్షించుకోవాలంటే మనము మన ఆలోచనలను అదుపులో ఉంచుకోవాలి. ఆలోచనలను బట్టే వాతావరణం ఏర్పడుతుంది. కొన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ అంతా ప్రశాంతత నెలకొని ఉండడాన్ని నీవు గుర్తించగలవు. ఎందుకంటే అక్కడికి వచ్చేవారు ఆరాధనాభావంతో వస్తారు, నిశ్చలంగా ప్రార్థనాభావంతో ఉంటారు. కాబట్టే ఆ వాతావరణం కూడా అదే విధంగా రూపుదిద్దుకుంటుంది. అదే ప్రదేశంలో ఎవరైనా ఒక సినిమా హాల్ను కానీ నృత్యశాలను కానీ నిర్మించిన వెంటనే ఆ వాతావరణం మారిపోతుంది. ఎందుకంటే అప్పుడక్కడికి వచ్చే ప్రజలు ఇతర ఆలోచనలతో వస్తారు. ఈ ఆలోచనలను బట్టి వాతావరణం మారుతుంది.
అందుకని అటువంటి పవిత్ర స్థలాలలో మనము మన ఆలోచనలను అదుపులో ఉంచుకొని వాటిని సక్రమమైన మార్గంలో నడిపించాలి. కోపతాపాలను, మోహాన్ని పూర్తిగా విడనాడాలి. ఎందుకంటే ఇవి వాతావరణాన్ని పాడు చేయగలవు. ఇలా జరిగినప్పటికీ ధ్యానము వలన, సరైన వైఖరి వలన దీనిని తిరిగి మార్చవచ్చు. నేను నీకు ఇంకొక సంగతి చెబుతాను విను. ఇదెంతో విలువైనది. ఒక ప్రదేశం యొక్క వాతావరణాన్ని పరిశీలించి అక్కడ ఎటువంటి సంఘటనలు జరిగాయో తెలుసుకోవచ్చు. ఇది చాలా సులభం. నీవు దృష్టిని అలా కేంద్రీకరిస్తే అవన్నీ నీకు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తాయి. దీనిని దాటి ఇంకా ముందుకు వెళితే నీవు వాతావరణం మీద కూడా నీ దృష్టిని కేంద్రీకరిస్తే చాలు, దాని గురించి మొత్తం తెలుసుకోగలవు. దీనిలో ఒక దేశ చరిత్రనే తెలుసుకోగలవు. ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది మొదలైన సమస్త విషయాలు నీకు తెలుస్తాయి. ఈ వివరాలన్నీ స్పష్టంగా, వివరంగా, చెక్కు చెదరకుండా ఆ వాతావరణంలో భద్రంగా లిఖించబడినట్లుగా ఉంటాయి. కానీ వాటిని చూసి చదవగలిగిన వాడై ఉండాలి. ఒక్కొక్కసారి నీవు ఒక క్రొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ కలవరపడవచ్చు. ఆ కలవరపడటానికి కారణం భయం కావచ్చు లేదా మోహం కావచ్చు. సున్నిత మనస్కుడైన వ్యక్తి అటువంటి వాతావరణానికి అనుగుణంగా అప్రయత్నంగా స్పందిస్తాడు. అప్పుడు మాస్టర్ గారి కృప వలన నీకు అటువంటి శక్తిని ప్రసాదిస్తే నీవా ప్రదేశాన్ని పరిశుభ్రం చేయగలుగుతావు. మాస్టర్ గారి కృప ఆ ప్రదేశమంతటా ప్రవహిస్తూ అక్కడ ఉన్న మాలిన్యాలను, ముద్రలను తొలగించి శుభ్రం చేస్తుంది అని ఒక్కసారి అలా ఊహించుకో. అంతే, అది జరిగి తీరుతుంది. ఎంత సులభమో చూసావా? కానీ దానికి విశ్వాసము, దృఢ సంకల్పము ఉండి తీరాలి అని మాస్టర్ గారు నవ్వుతూ చెప్పారు. ఈ గ్రహణ శక్తిని ఎలా అవలంబించుకోవాలి అని నేను మాస్టర్ గారిని అడిగాను.
నీలో ఏమి జరుగుతోందో అని అప్రస్తుతంగా గమనిస్తూ ఉంటే గ్రహణ శక్తి అలవడుతుంది. చాలామంది ధ్యానం చేస్తారు, కానీ ధ్యానం చేస్తున్నప్పుడు వారిలో అంతర్గతంగా ఏమి జరుగుతోందో చాలామందికి తెలియనే తెలియదు అని చెప్పడానికి నేను చింతిస్తున్నాను. ఎందుకిలా జరుగుతోంది? ఎందుకంటే లోపల ఏమి జరుగుతోందో వారు పరిశీలనగా చూడరు. కాబట్టి యోగశక్తి ప్రసారం పట్ల, మానవ శరీరంపై దాని ప్రభావం పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి. అప్పుడు ధ్యానం యొక్క అసలు ఆనందం ఏమిటో తెలియవస్తుంది. ఇప్పుడు నేను మీకొక సంగతి చెబుతాను, వినండి. వ్యక్తి అనుభూతి చెందాడా లేదా అనే దానితో నిమిత్తం లేకుండా ప్రాణాహుతి పనిచేసి తన కర్తవ్యాన్ని అది నెరవేరుస్తుంది. కానీ మనమేమి పొందామో మనకు తెలిసినప్పుడే అసలైన ఆనందం కలుగుతుంది. కాబట్టి గ్రహణ శక్తి ఎంతో అవసరం. దాని వలన మరొక లాభం కూడా ఉంది. మీలో గ్రహణ శక్తి పెరిగే కొలది అభివృద్ధి కూడా ఎంతో వేగంగా ఉంటుంది. ఎందుకంటే జరిగేదేమిటో మీకు తెలిసినప్పుడు మీరు గురువర్యునితో చురుకుగా సహకరించగలరు. కాబట్టి ఇది మనకు కలిగే గొప్ప ప్రయోజనం. కానీ నేను మీకొక సంగతి చెప్తాను, వినండి. మరో విధంగా ఈ గ్రహణ శక్తి ఒక శాపం లాంటిదే. ఎందుకంటే మీరు అన్నింటికీ ప్రభావితులైపోతారు. ప్రతిదాని ప్రభావము మీపై పడుతుంది. దానివలన మీకు ఎన్నో దుఃఖాలు, బాధలు కలుగుతాయని నేను చెప్తున్నాను. ఎక్కడైనా, దేనినైనా లేదా ఏ వ్యక్తినైనా చూసినట్లు ఊహించుకున్నా వెంటనే అదంతా మీ కళ్ళ ముందుకు ఉంటుంది. అప్పుడు దాని ప్రభావం నీపై పడకుండా ఎలా తప్పించుకోగలవు? అటువంటి వ్యక్తి తన చుట్టూ ఉన్న వారందరి సుఖదుఖాలన్నింటిలో ఇష్టం ఉన్నా లేకపోయినా పాలు పంచుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి నేను క్రొత్త ప్రదేశానికి వెళ్తాను. అక్కడి వాతావరణం దాదాపు నాకు ఊపిరి సలపనంత అధ్వానంగా ఉంటుంది. అప్పుడు నేను దానిని పరిశుద్ధం చేయవలసి ఉంటుంది. అలా చేయకపోతే నేను ఆ వాతావరణంలో జీవించలేను. కాబట్టి మనము ఎక్కడికి వెళ్ళినా అక్కడి వాతావరణాన్ని పరిశుభ్రం చేయవలసి ఉంటుంది.
అందుకనే మాస్టర్ గారు వీధులను ఊడ్చే పని చేస్తున్న ఒక నిజమైన స్వీపర్ అని నేను నా సహచరులతో చెప్తుంటాను. దుమ్ము, ధూళి, మాలిన్యాలు అన్నింటినీ ఆయన ఆకర్షించి తొలగించాల్సి ఉంటుంది. అందువల్లనే ఒక దేశానికంతటికీ సమర్థుడైన ఒకే ఒక యోగి ఉంటే చాలు, స్థూలత్వం అంతా ఆయన వైపు ఆకర్షింపబడుతుంది. కాబట్టి ఆయనే దేశాన్నంతటినీ శుభ్రపరుస్తూ ఒక పెద్ద స్వీపర్లా పనిచేస్తారు. ఈ తమాషా చూశారా? నిజంగా శుభ్రం చేసేది మాస్టర్ గారే. అందువలనే యోగి ప్రపంచంలో దుఃఖాలన్నింటికీ గురి అవుతాడు అని నేనంటాను. కాబట్టి ఒక్కొక్కసారి మనపై ప్రభావం మరీ ఎక్కువగా పడకుండా ఉండేందుకు ఈ గ్రహణ శక్తిని మనము అదుపులో ఉంచుకోవాలి. లేదంటే గ్రహణ శక్తి వలన సున్నితమైన వ్యక్తి తన చుట్టూ ఉన్న పరిసరాల ప్రభావానికి గురి అవుతాడు. ఒకసారి ఒక నగరంలో గల అభ్యాసీలను కలుసుకునేందుకు అక్కడికి మాస్టర్ గారు వెళ్ళిన సంగతి నాకు గుర్తుకు వస్తోంది. నేను కూడా వారితో వెళ్ళాను. ఒక అభ్యాసి ఇంట్లో మాకు వసతి సదుపాయాలు కల్పించారు. ఆ రోజంతా ఎంతో సవ్యంగానే జరిగింది. కానీ మాస్టర్ గారు రాత్రంతా ఎంతో అశాంతితో ఉన్నారు. సరిగా నిద్రపోలేదు. నిద్రలో పదే పదే త్రుళ్ళిపడి లేచేవారు. మరునాడు ఉదయాన్నే నేను నిద్రలేచేసరికి మాస్టర్ గారు ఎంతో అశాంతిగా అలసిపోయినట్లుగా అనిపించారు. రెండవ రోజు రాత్రి అక్కడికి దగ్గరలో ఉన్న ఒక హోటల్ గదిలోనికి మా మకాం మార్చేశాము. మాస్టర్ గారు రాత్రంతా పూర్తిగా గాఢంగా నిద్రపోవడం నాకెంతో ఆనందాన్ని కలిగించింది. నేను వారిని నిద్రలేపినప్పుడు, ఇక్కడ చూడు, వేల మంది వచ్చిపోయే ఒక హోటల్ గదిలో మనం ఉన్నాం. అయినా అక్కడికంటే ఇక్కడి వాతావరణం ఎంత నిర్మలంగానూ మెరుగ్గానూ ఉంది చూశావా? హోటల్ గదిలోనే వాతావరణం నిర్మలంగా ఉన్నప్పుడు మన ఇంట్లో వాతావరణం ఎంతో స్థూలత్వంతోనూ మాలిన్యంతోనూ నిండి ఉండడం నిజంగా మనం సిగ్గుపడవలసిన విషయం కాదా? మరి ఆ ఇంట్లో నివసించే వారి సంగతి ఏమి చెప్పాలి?
వారి చుట్టూ ఉండే వాతావరణం పూర్తిగా కలుషితమై సర్వనాశనమయ్యే విధంగా వారి జీవితాలను మలుచుకోవడం ఎంతో సిగ్గుపడాల్సిన విషయం. నిజం చెప్పాలంటే మనము పుట్టినప్పుడు ఈ లోకంలో ఎలా ఉండేదో మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళినప్పటికీ దానిని అంతకంటే కొంచెం మెరుగుపరచడానికి ప్రయత్నించాలి. లేదా కనీసం దానిని పాడు చేయకుండా, నాశనం చేయకుండా మనము ఈ లోకానికి వచ్చినప్పుడు ఏ విధంగా ఉందో అదే విధంగానైనా ఉంచి వెళ్ళడం మన కనీస కర్తవ్యం. ఈ ప్రపంచాన్ని మనము పుట్టినప్పుడు చూసిన దానికంటే మెరుగైన దానిగా చేసి వెళ్ళడానికి మనమందరం తప్పక ప్రయత్నించాలి. సరి అయిన రీతిలో జీవించడం ఎంతో ముఖ్యం. మన జీవితాలను ఏ విధంగా మలుచుకోవాలంటే మనకు తటస్థమైన ప్రతిదీ కూడా మరింత మెరుగుపడాలి. మనము స్పర్శించిన ప్రతిదీ దివ్యంగా మారాలి. నేను షాజహాన్పూర్ చాలాసార్లు వెళ్ళి మాస్టర్ గారితో గడిపాను. నేను వారి దగ్గర ఉన్నప్పుడు నేను ఒక సంగతిని గుర్తించాను. అదేమిటంటే, నేను వారి ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుండి అక్కడ వారి చెంత ఉన్నంతకాలం నా ఇల్లు, నా కుటుంబం గురించిన ఆలోచన కానీ, బెంగ కానీ, చింత కానీ నాలో కలిగేవి కావు. అవి ఆవిరైపోయేవి. అలా జరగాలని నేను ప్రయత్నించనూ లేదు, లేక ప్రార్థించనూ లేదు. నాకు దానిని గురించిన ధ్యాసే ఉండేది కాదు. ఇంటి గురించి, కుటుంబం గురించి, నిజానికి ఆశ్రమం వెలుపల ఉన్న ప్రపంచం గురించిన ఆలోచనలు మనసులో నుండి తొలగిపోయేవి. చివరికి ఆశ్రమంలో నుండి బయటపడినప్పుడు మాత్రమే అవి తిరిగి జ్ఞాపకం వచ్చేవి. దేనిని పట్టించుకోని ఈ మానసిక స్థితి నిజంగా ఒక వరం. అది ఉన్నంతకాలం ఎవ్వరికీ దానిని గురించి తెలియదు. కానీ ఈ మానసిక స్థితి మారినప్పుడే దాని లోటును తెలుసుకోగలుగుతాం. వారి అనుగ్రహం సంపూర్ణంగా ఉన్న సందర్భంలో మాస్టర్ గారితో ఏకంగా 3 నెలల పాటు గడిపే అరుదైన అవకాశం నాకు లభించింది. అప్పుడు నేను ఎంతో ఎక్కువగా ఈ స్థితిని అనుభూతి చెందాను. హఠాత్తుగా మా ఇంటి నుండి ఉత్తరం రావడంతో నిజంగా నాకు వేరొక చోట ఇల్లు, సంసారం అనేవి ఉన్నాయని సంగతి జ్ఞాపకం వచ్చింది. క్షణం సేపు అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో, కుటుంబ సభ్యులు ఎలా ఉన్నారో అని కొంచెం కలవరపడి అక్కడి ధ్యాసలోకి వెళ్ళేవాడిని. కానీ ఆ ఉత్తరాన్ని పక్కన పెట్టగానే ఇప్పుడు ఇక్కడ అనే మాస్టర్ గారి దివ్య సాన్నిధ్యంలోనికి తిరిగి వచ్చేసేవాడిని. ఇతర విషయాల జ్ఞాపకాలు వచ్చినప్పటికీ నన్ను ప్రశాంతంగా విడిచిపెట్టేసేవి. నేను అలౌకిక ఆనందంలో మునిగిపోయేవాడిని. నేను దీని గురించి తరచూ లోతుగా ఆలోచిస్తూ మరణం సంభవించినప్పుడు మనకు కలిగే ఆధ్యాత్మిక స్థితి ఇదేనేమోనని అనిపించేది. ఇది మరచిపోవడం కాదు, ఎందుకంటే మరచిపోవాలన్న ప్రయత్నం మనం ఏమీ చేయడం లేదు. కానీ ఒక విధమైన మానసిక స్థితి లేక చైతన్య స్థితి ఒక దివ్య కానుకలా ఉద్భవించి మనలను మరో అస్తిత్వ స్థాయికి కొనిపోతుంది. అక్కడ దేనికి ఉనికి అనేది ఉండదు. ఈ స్థితిలో ఉన్న వ్యక్తి దివ్యత్వానికి చాలా దగ్గరగా పరమానంద స్థితిలో ఉంటాడు. ఈ సామీప్యతకు స్వస్థత చేకూర్చే గుణం ఉంటుంది. అది దివ్యానుగ్రహమే. దీని వలన ఏ విధమైన పరిమితులు లేని అస్తిత్వం సాధ్యపడటమే కాక అది మన ఉనికిలో, మన చైతన్యంలో వాస్తవం అవుతుంది. Thank you master.
ధన్యవాదములు.